హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే మీ ముందుకు ఈరోజు కూడా మంచి మంచి tips తోటి, కొత్త కొత్త tips తోటి నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి మనం అవసరం లేదని పడేస్తాం కదండి, వాటిని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి క్లీనింగ్ పర్పస్గా. అది ఎలా అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి మనం పెరుగు ప్యాకెట్ అనేది బయట నుంచి తెచ్చుకుంటాం కదండి. బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మనం పెరుగు అయిపోయింది అని చెప్పి ఈ ప్యాకెట్ అయితే పడేస్తామండి. వేసుకున్న తర్వాత అయిపోయిందని పడేస్తామండి. కానీ దాని లోపల పెరుగు అయితే ఉంటుందండి. దాంతో అయితే మనం క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది, ఏమేమి క్లీన్ చేస్తున్నాం అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి, నా దగ్గర అయితే రాగి గ్లాస్ ఉందండి. అంతేకాకుండా మన దగ్గర ఇత్తడి ఉంటాయి కదండి, పూజా సామాన్లు ఉంటాయి కదండి, అది క్లీన్ చేసుకునే దానికైతే వెండివైనా ఇత్తడివైనా రాగివైనా సరేనండి మనం క్లీన్ చేసుకునే దానికి యూస్ చేసుకోవచ్చు అండి. అది ఎందుకు పెరుగు ప్యాకెట్ యూస్ చేస్తున్నామంటే పెరుగులో వచ్చేసరికి పులుపు ఉంటుంది కదండి, ఆ పుల్లదనం వల్ల మనకి ఇవైతే బాగా క్లీన్ అవుతాయండి. అందుకోసమనేనండి దాంట్లో ఉండే పెరుగునైతే మనం యూస్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇత్తడి ఉన్నాయండి, అవైతే క్లీన్ చేసి చూపిస్తానండి. మీరు నేను క్లీన్ చేసిన తర్వాత లాస్ట్ క్లీన్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అనేది మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసరికి నేను ఆ పెరుగును వచ్చేసరికి మొత్తానికి అప్లై చేసి అలా పక్కకు పెట్టేస్తానండి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం కొంచెం లిక్విడ్ అనేది వేసుకొని మనం క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఊరికే అవసరం లేదని పడేస్తామండి, దాన్ని మనం యూస్ చేస్తున్నామండి. చూడండి, ఈ విధంగా మొత్తానికైతే నేను అప్లై చేసుకుంటానండి. మీ దగ్గర ఏముంటే వాటికైతే అప్లై చేసుకోండి. నేనైతే వీటికైతే అప్లై చేస్తానండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలా పక్కకు పెట్టేస్తున్నానండి. పక్కకు పెట్టేసాక కొంచెం లిక్విడ్ అనేది వేసుకొని క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసిన తర్వాత చూస్తే మీరే ఆశ్చర్యపోతారండి, అంత బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా నెక్స్ట్ టైం అయితే మాత్రం మీరు పెరుగు ప్యాకెట్ అనేది ఉంటే మాత్రం అస్సలు పడేయదండి. అది ఓపెన్ చేస్తే మీకే అర్థమవుతుందండి ఎంత పెరుగు ఉంటుంది అనేది. దాన్ని అయితే ఇలా క్లీన్ చేసుకునే దానికైతే వాడుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా నేనైతే మొత్తానికి అప్లై చేశానండి. చూడండి, మీకు అప్లై చేస్తున్నప్పుడే కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి, దీంట్లో ఉండే పులుపుదనం వల్లేనండి అది జరిగేది. పుల్లగా ఉంటుంది కదండి పెరుగు, దానివల్ల మనం ఇది క్లీన్ చేసామంటే క్లీన్ అవుతుందండి. జస్ట్ నేను ఒక రవ్వ లిక్విడ్ అనేది యాడ్ చేసుకుని నేను క్లీన్ చేస్తానండి. వాటర్తో క్లీన్ చేశాక చూపిస్తానండి. చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత బాగా క్లీన్ అయింది అనేది. చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. ఇవైతే వెండివండి. చూడండి, వెండి ఐటమ్స్ కూడా బాగా క్లీన్ అవుతాయండి. చూడండి, ఈ విధంగా క్లీన్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, గ్లాస్ చూడండి, రాగిది గ్లాస్ చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో చూసారు కదండి. తప్పకుండా మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదైతే చాలా రోజుల నుంచి పక్కకు పెట్టేస్తున్నామండి, అందుకోసమనే ఇలా ఉందండి.
మీరు డైలీ వాడుకునేవైతే ఇంకా త్వరగా ఈజీగా క్లీన్ అవుతుందండి. డైలీ క్లీన్ చేస్తాం కాబట్టి. చూడండి, ఈ విధంగా నేనైతే ఆ పెరుగు ప్యాకెట్ తోటి, ఆ చిన్న పెరుగు ప్యాకెట్ తోటి ఇవన్నీ క్లీన్ చేశానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనమైతే సోప్ బాక్స్లు అనేది సోప్ అనేది తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు అయితే వస్తాయి కదండి, అవైతే అస్సలు పడేయొద్దండి. వాటిని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇక్కడ స్టవ్ కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, స్టవ్ వెనక ఉంటుంది కదా, ఆ వెనక అయితే పెడుతున్నా అండి. మీరైతే కనిపించకూడదు అని అనుకుంటే లోపల ర్యాక్స్ ఉంటాయి కదండి, ఆ ర్యాక్స్లో అయినా పెట్టుకోండి, మీ ఇష్టం అండి. దానికైతే డబల్ టేప్ అనేది అంటించాలండి. అంటించిన తర్వాత నేనైతే కిచెన్ దగ్గర బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ అయితే పెడుతున్నానండి. ఇక్కడైతే మనకి మరీ వెయిట్ ఉండేవి కాకుండా కొంచెం వెయిట్ తక్కువ ఉండేవి మనం అనేవి పెట్టుకున్నాము అని అంటే మనకి టక్కున తీసుకునేదానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా ఓపెన్ చేసుకుని మన దగ్గర నెస్కేఫ్ ప్యాకెట్స్ అయినా బ్రూ ప్యాకెట్స్ అయినా ఉంటాయి కదండి, అవి ఉదయమే కావాల్సి వస్తుంది కాబట్టి అవి తీసుకునే దాన్ని బాగుంటుందండి. అంతేకాకుండా మన దగ్గర కుక్కర్ ఉంటుందండి, కుక్కర్ విజిల్, మ్యాచ్ బాక్స్ కావాలంటే మ్యాచ్ బాక్స్, అలా చిన్నగా ఏమైనా వెయిట్లెస్ ఉంటాయి కదండి, మరీ ఎక్కువ వెయిట్ లేకుండా వెయిట్లెస్ ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి ఎంత బాగుందో చూడండి. మీరు కావాలంటే ఏమైనా పైన అంటించుకోవాలి, ఇది కనిపించకూడదు అని అంటే మీ దగ్గర ఏమైనా ఉంటే అంటించేసుకోండి, చాలా బాగుంటుందండి. అలా లేకుండా మీరు కబోర్డ్స్లో అయినా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి తమలపాకులు ఉంటాయి కదండి. తమలపాకులు అనేవి ఫెస్టివల్స్ అప్పుడు అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. అలాంటప్పుడు మనం ముందే తెచ్చి పెట్టుకుంటాం కదండి, వాటిని అయితే మనం మంచిగా స్టోర్ చేసుకుంటేనే బాగుంటాయండి. లేకుంటే నల్లగా అయిపోవడము, కుళ్ళిపోవడం అలా జరుగుతుందండి. మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అనేది పెట్టకూడదండి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టామంటే చాలా త్వరగా పాడైపోతాయండి. అలాంటప్పుడు మనం యూజ్ చేసుకునే దానికి ఉండదండి. అలా లేకుండా ఉండాలంటే మీ దగ్గర కాటన్ క్లాత్ ఉంటే అది తీసుకోండి. నా దగ్గర అయితే కర్చీఫ్ ఉందని నేను తీసుకున్నానండి. మీ ఇష్టం ఉంది, మీ దగ్గర ఏదైనా కాటన్ క్లాత్ ఉంటే అది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత వాటర్ అనేది మీరు చల్లాలండి. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి, కొంచెంగా వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా లోపల తమలపాకులను అయితే పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. గట్టిగా మూడైతే వేయొద్దండి, జస్ట్ నేను ఫోల్డ్ చేశాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అని అంటే తమలపాకులు అనేవి ఎన్ని రోజులైనా సరేనండి ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాక అప్పుడప్పుడు కొంచెం వాటర్ అనేది చల్లండి. వాటర్ చల్లితే కొంచెం తడిదనం అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ అయితే చల్లదండి, కొంచెం లైట్గా చల్లారు అని అంటే ఎన్ని రోజులైనా సరేనండి తమలపాకులు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి అయితే కొంచెమే ఉందండి. ఇది ఇడ్లీ వేసిన 1-2 ఇడ్లీలు అవుతాయండి. ఆ 2 ఇడ్లీలు ఏం వేసుకుంటాంలే అని చెప్పి నేను చూసానండి, ఒక వీడియో చూస్తున్నానండి. ఇడ్లీ పిండితోటి మనం స్టవ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు అని అన్నారండి. చూద్దాము, ట్రై చేద్దాము, అసలు స్టవ్ అనేది క్లీన్ అవుతుందా లేదా అనేది చూద్దామని చెప్పి నేను ట్రై చేస్తున్నానండి. నేను ట్రై చేయడంతో పాటు మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తానండి. ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి అనేది మిగిలిపోతే దాంట్లో కొంచెం అనేది విమ్ లిక్విడ్ అనేది వేసుకోండి. వేసుకొని బాగా కలిపిన తర్వాత మనం స్టవ్ మీద అయితే ఇదంతా ఇది పేస్ట్ అనేది స్టవ్ మీద అయితే అప్లై చేసుకుందామండి. అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ అనేది క్లీన్ చేసి చూపిస్తానండి. క్లీన్ అయిన తర్వాత మీరు చూడండి, చూసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఎలా అనిపించింది అనేది తెలియజేయండి. తర్వాత నాకు ఎలా అనిపించింది అనేది కూడా నేను చెప్తానండి. మొత్తం అయితే మనం వేసుకుందామండి. స్టవ్ అనేది ఎలా ఉందో చూసారు కదండి. జనరల్గా మనం నైట్ ఈవినింగ్ అట్లా క్లీన్ చేస్తాం కదండి, ఆ టైంలో అండి. మార్నింగ్ అంతా వంట చేసి ఉంటాం కాబట్టి స్టవ్ అనేది ఇలా ఉంటుంది కదండి. ఇప్పుడైతే మీకు క్లీన్ చేశాక చూపిస్తే అర్థం కాదు కాబట్టి నేను క్లీన్ చేయకముందే చూపిస్తానండి. ఏం వేయలేదండి, జస్ట్ ఇడ్లీ పిండి వచ్చేసి ఇడ్లీ పిండి నెక్స్ట్ విమ్ లిక్విడ్ అండి వేసింది. వేసిన తర్వాత నేను జస్ట్ ఒకసారి అలా క్లీన్ మొత్తం అప్లై చేస్తున్నాను అండి. కింద ఉంటుంది కదండి, స్టవ్ కింద అప్లై చేయొచ్చండి. స్టవ్ బ్యాక్ సైడ్ కూడా అప్లై చేసుకోవచ్చండి. నాకైతే బ్యాక్ సైడ్ అయితే వాల్ పేపర్ ఉంది కాబట్టి నేను స్టవ్ కింద స్టవ్ పైన అనేది అప్లై చేస్తున్నాను అండి. ఇంకా ఎక్కడెక్కడ క్లీన్ చేశాను ఇదే ఇడ్లీ పిండితోటి అనేది మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి, స్టవ్ క్లీన్ చేశాక చూడండి, చూసి మీరు నీట్గా క్లీన్ అయిందా లేదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, నేనైతే ఎలా క్లీన్ అయింది అనేది కూడా చెప్తానండి. చూడండి, ఈ విధంగా వాటర్లో అనేది మనం ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో క్లీన్ చేసుకొని మనం మళ్ళీ ఒక్కసారి తుడుచుకోవాలండి. వైప్స్ ఉంటాయి కదండి, ఆ వైప్స్ తోటి క్లీన్ చేస్తున్నానండి నేను. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఊరికే పడేస్తాం కదండి. అంతేకాకుండా ఇడ్లీ పిండి అనేది అలానే పెడితే బాగా పులిసిపోతుందండి. అలా బాగా పులిసిపోయినప్పుడు పుల్లదనం అనేది ఉంటుంది కదండి. ఆ పుల్లదనం అనేది ఉన్నప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకున్నామనంటే ఈ జిడ్డు ఏమైనా ఉన్నా, మురికి అనేది ఏమైనా ఉన్నా కూడా పోతుందండి. అలా కూడా క్లీన్ చేసుకోవచ్చండి, పడేయాల్సిన అవసరం లేకుండా. మామూలుగా అయితే మనం ఇంత పుల్లగా ఉంటే తినకూడదండి, ఎక్కువ పులిసింది తినకూడదు కదండి. అలాంటప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకునే దానికైతే వాడుకోవచ్చండి. నాకైతే ఇలా పడేసే దాని బదులు ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా అని అనిపించిందండి. అందుకోసమనే నేను మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తానండి. చూడండి, స్టవ్ అనేది క్లీన్ చేశానండి. క్లీన్ చేశాక ఎలా ఉందో మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించిందండి. చూడండి, ఊరికే పడేసే బదులు మనం ఇలా క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి. చాలా బాగా అనిపించింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టైం ఇడ్లీ పిండి అయితే పులిస్తే మాత్రం అస్సలు పడేయద్దండి, ఇలా క్లీన్ చేసుకునే దానికి వాడుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం పాత్రలు ఉంటాయి కదండి, పాత్రలు అనేవి కడుగుతాం కదండి. ఆ పాత్రలు కడిగేదానికి కూడా మనం ఇదే లిక్విడ్ అండి, నేను ఏం వేయలేదండి, జస్ట్ విమ్ లిక్విడ్ ఇంతకుముందు వేసుకునేదేనండి. దాంట్లో ఇడ్లీ పిండి అండి, అంతేనండి. దాంతో నేనైతే ఇప్పుడు పాత్రలు అనేవి క్లీన్ చేసి చూపిస్తానండి. మీరు కడిగిన తర్వాత చూడండి ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుందండి. ఎంత బాగా క్లీన్ అయింది, అసలు క్లీన్ అయిందా లేదా అనేది మీరు వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి.
జస్ట్ నేను అదే అప్లై చేస్తున్నానండి, ఇంకా ఏం వాడలేదండి. చూడండి, ఈ విధంగా అప్లై చేస్తానండి. అప్లై చేశాక నేను వాటర్తో కడిగేసి మీకు చూపిస్తానండి. చూసాక మీరే చెప్పండి ఎలా ఉంది అనేది. నాకైతే చాలా బాగా క్లీన్ అయింది అని అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా క్లీన్ అయిందండి. నాకైతే చాలా బాగా క్లీన్ అయింది అని అనిపించిందండి. మీకైతే ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఊరికే పడేస్తాం కదండి, ఆ పడేసే దాంతో మనం క్లీన్ చేస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి మనము సింక్ ఉంటుంది కదండి, దీని ఇక్కడ ట్యాప్ ఉంటుంది కదండి. ట్యాప్ వెనక మనకి ఎట్లయినా సరే మనం పాత్రలు అనేవి తోముతాం కాబట్టి అక్కడైతే నల్లగా ఉంటుంది కదండి. ఇప్పుడైతే నేను అదైతే క్లీన్ చేసి చూపించబోతున్నానండి. దాంతోపాటు స్టీల్ ట్యాప్స్ ఉన్నాయి కదండి, ఆ ట్యాప్కి కూడా ఇదే పేస్ట్ని అయితే నేను అప్లై చేస్తున్నానండి. అప్లై చేశాక మీకు చూస్తే మీకే అర్థమవుతుందండి ఎలా క్లీన్ అయింది అనేది. మీరు అప్లై చేశాక క్లీనింగ్ అయిపోయాక చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా నేను ట్యాప్కి వెనక సైడ్ అయితే అప్లై చేస్తున్నానండి. అప్లై చేశాక వాటర్ వేసి క్లీన్ చేశాక చూడండి మీకే అర్థమవుతుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి, రీయూజ్ ideas ఉన్నాయండి, ఒక్కసారి అవి కూడా చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా క్లీన్ చేశాక చూస్తే మీకే అర్థమవుతుందండి. స్టీల్ ట్యాప్స్ కూడా చాలా బాగా క్లీన్ అయ్యాయండి. నేనైతే క్లీన్ అవుతుందో లేదో అన్నట్లే చేశానండి, చూద్దామన్నట్లే చేశానండి. మీకు కూడా ఉపయోగపడుతుంది కదా, క్లీన్ అయితే మీకు కూడా ఉపయోగపడుతుందని చేశానండి. కానీ చాలా బాగా క్లీన్ అయిందండి. తప్పకుండా నెక్స్ట్ టైం అయితే మాత్రం మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అయిందండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.